Hi friends, welcome to Sri Krishna Vlogs. మొన్న టెంకాయ చెట్లకి అది షెడ్ వేస్తామని చెప్పాము కదా, అది ఇప్పుడు చూపిస్తాను. వేసాము, చూస్తురండి. ఇదిగోండి, ఇదంతా మొత్తం మా డాడీను మేము వేసాము. ఇగో గ్రీన్ కలర్ది నర్సరీస్లో వేస్తారు అలాంటిది. ఇప్పుడు చూడండి, చెట్లు మొత్తం ఎంత నీడుందో చెట్లకి. చూడండి, ఇప్పుడు చెట్లకు చాలా నీడ తక్కువ ఉంది. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చి 9 అయింది. 9కే ఎండ చాలా ఎక్కువ ఉంది. ఇగో ఇదే కట్టి, ఇదే చెట్టు మొద్దు, ఇది నాటాము. అక్కడ ఒక పోల్ నాటాము, ఇక్కడ ఒక పోల్ నాటాము. ఎండ చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ 9కే చాలా వేడిగా ఉంది. చూడండి, చాలా నీడ చాలా బాగుంది కదా. రైతన్నల కష్టాలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా రైతన్నలు ప్రతి మొక్కని ఒక మనిషిలాగా చూసుకుంటారు, తన ఇంట్లో బంధువులాగా చూసుకుంటారు. చూడండి, ఇప్పుడు చెట్లన్నీ మొత్తం బాగా హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి మాకు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.